Hi viewers, welcome to cine wallet. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయిపోయింది కూడా. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారు. అలాగే ఈ సినిమా పాన్ గ్లోబల్ లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు, ఈ సినిమా ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. మరి ఇదిలా ఉంటే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన RRR cinema ఎంత విజయం సాధించిందో మనందరికీ తెలుసు. అయితే ఈ సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్ కలిసి నటించారు. RRR cinema 1000 కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డుని సృష్టించింది. ఇక హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. రాజమౌళిపై ప్రశంసల వర్షం కూడా కురిపించారు. ఇక RRR సినిమాలో నటించిన అందరూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోతుంది. అలాగే ఈ సినిమాలో మల్లి అనే పాత్ర కూడా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఆ చిన్నారి చేసిన నటన అందరినీ మెప్పించింది. గోండు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాకు కీలక మలుపు తిప్పింది. అయితే ఆ పాత్రలో నటించిన చిన్నారి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సినిమా మొదలవడంతోనే కొమ్మ ఉయ్యాల అంటూ పాట పాడుతూ ప్రేక్షకులను అలరించింది. ఆమె పేరు Twinkle Sharma. Dance India show ద్వారా పాపులర్ అయింది. అయితే ట్వింకిల్ శర్మ చాలా టీవీ షోల్లో కనిపించింది. అలాగే ఎన్నో డాన్స్ షోలు కూడా చేసింది. వీటితో పాటు ఫ్లిప్కార్ట్ యాడ్లోనూ కనిపించింది. ఇక RRR cinema మొదలైనప్పుడు ఆమె 8వ తరగతి చదువుతుందట. సినిమా పూర్తయ్యే సమయానికి ఇంటర్ పూర్తయిపోయింది. ఇక 2022లో RRR cinema release అయింది. సినిమా రిలీజ్ అయ్యి 2 ఏళ్ళు అవుతుంది ఇప్పటికీ. అయితే ఇప్పుడు ఆ చిన్నది ఎలా ఉందని అందరూ సోషల్ మీడియాలో సర్చ్ చేస్తున్నారట. ఇప్పుడు ఈ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు నెట్టింట బాగా వైరల్గా మారిపోయాయి. అయితే ఆ మల్లి ఇప్పుడు ఏ విధంగా ఉంది ఏంటి అనేది, అలాగే సినీ ఇండస్ట్రీకి ఒక కొత్త హీరోయిన్ కూడా వచ్చేసింది అని కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. మీరు కూడా ఫొటోస్ పై లుక్ వేయండి.